ఈనాడు ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి కోట్లకు లేదా నోట్లకు అమ్ముడు పోయినటువంటి దళారులను వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నారు సర్వేల గ్రామంలో. ఇవాళ ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి మునుగోడు నియోజకవర్గానికి వచ్చింది. మీకు తెలియంది కాదు, ఈడ చాలా మంది పెద్దలు Revanth Reddy గారు, అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు, గండ్ర గారు, అదేవిధంగా సిరిసిల్ల రాజన్న గారు, టైగర్ దామోదర్ రెడ్డి గారు, ఇట్లా చాలా పెద్దలు మీకు చాలా సబ్జెక్ట్ చెప్పేది ఉంది. కానీ ఇక్కడ నేను 2 నిమిషాలు మన లోకల్ గా ఉన్నటువంటి సమస్యల మీద మనందరం భుజాల మీద ఎత్తుకొని 97,000 ఓట్లు ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారికి ఇస్తే 22,000 కోట్లకు అమ్ముకున్నటువంటి దళారికి ఓట్లు వేస్తారా? మీరు ఒకసారి మీరు ఆలోచన చేయవచ్చు కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్తాన్ని భారతీయ జనతా పార్టీ అమ్ముకున్నటువంటి ఒక దొంగ రాజగోపాల్ రెడ్డి. అంతేకాదు, ఈనాడు అభివృద్ధి చేయలేక, ప్రజల ముందుకు రాలేక బీరు బిర్యానీలతోటి సారలాగిన లెక్క ఎగురుతుండు కూసుకుంటా ప్రభాకర్ రెడ్డి. నీకు సిగ్గుందా అని అడుగుతున్నా. డ్యాన్సులు వేస్తురు, రోడ్లు తెచ్చిండ్రా, కాలేజీలు తెచ్చిండ్రా, రుణమాఫీ చేసిండ్రా, మా దళితులకు 3 ఎకరాలు ఇచ్చిండ్రా? ఎక్కడికి వేసిన గొంగడు అక్కడే ఉంది తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు తప్ప, కాంగ్రెస్ ఇచ్చినటువంటి భూమి తప్ప, కాంగ్రెస్ ఇచ్చినటువంటి రేషన్ సంబంధించిన కార్డులు తప్ప, ఈనాడు టిఆర్ఎస్ పాలనలో ఇక్కడున్న మహిళలకు ఏమైనా అభివృద్ధి జరిగిందా అక్క? పావులా వడ్డీకి సంబంధించింది ఏమైనా వచ్చిందా? చెప్పరు, వచ్చినట్టు వెనుక వచ్చిందా? డబల్ బెడ్రూమ్లు వచ్చినాయా? మీ తమిళకు ఉద్యోగాలు వచ్చినాయా? మరి ఎందుకు వేయాలి టిఆర్ఎస్ పార్టీని? ఒక్కసారి మీరు ఆలోచన చేసి రేపు ఊళ్ళలోకి వచ్చినటువంటి కారు గుర్తు దొంగలని పైసలకు ఏం కాదు, పైసలు తీసుకోవాలి, మందు తీసుకోవాలి, గుద్దిన గుద్దు గుద్దకుంటా చెయ్యి గుర్తుకు ఓటేయాలి. అవునా కదా? మీకు తెలుసు, Revanth Reddy గారు ఎప్పుడైతే ప్రజల మధ్యకు, యువకుల మధ్యకు, గిరిజనుల మధ్యకు, సమాజంలో ఉండే ప్రజల మధ్యకు ఎప్పుడైతే వస్తో అప్పుడు కేసీఆర్ మెలకతోటి దళిత బంధు, గిరిజన బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు, కేసీఆర్ కాలంలో అన్ని బంధు మీకు ఏవి రావు. కాబట్టి సోదరులారా, Revanth Reddy గారు రేపు 2023లో ఖచ్చితంగా తెలంగాణలో సోనియా గాంధీ ఇచ్చినటువంటి ఈ తెలంగాణలో మీ మనసులో ఏదైందో అది తప్పకుండా ఈ సమాజానికి వ్యాప్తిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే మీ కల నెరవేరుతుంది. కాబట్టి 5 కిలోమీటర్ల లోపల కారును పొందబెడతారా లేదా? తప్పు చేస్తే పొందబెడతారా లేదా? పైసలు తీసుకుంటారా లేదా? నా దగ్గర మందు తీసుకోవాలి, మాంసం తీసుకోవాలి, దాన్ని చివరికి దేనికేయాలి? దేనికేయాలి ఓటు? మన దగ్గర పైసలు లేవు, ప్రజాబలం బుల్లెట్ దింపే నాయకుడు Revanth Reddy అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రజల గూడు కట్టుకున్నటువంటి విశ్వాసాన్ని మీరందరూ తప్పకుండా నా అక్కలు చెల్లెళ్ళు ఓటు వేసి డబ్బు లేనటువంటి పార్టీ, పేదల పార్టీ, బలహీన వర్గాల పార్టీ, మహిళల పార్టీ, అణగారిన వర్గాల పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా లేదా? ఓటేస్తారు తప్పకుండా. పుట్టపాక నుంచి మా మామ వచ్చింది. మామ దయచేసి లైవ్ వస్తున్నట్టు ఒక్క నిమిషం దయచేసి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.